సమయం ఒక దిశలో ప్రవహిస్తున్న నది కాదు, కాదు. దవ్వర్స్ ద్వారా శక్తివంతమైన. దవ్వర్స్ ద్వారా శక్తివంతమైన. ఇది చీకటిలో తిరుగుతున్న వృత్తం. మరియు వృత్తం చివరకు మూసుకుంటోంది.
Time! Activate your nano bracelets. Jump! Now!
ఇది నిజమా? ద్వారకలాగా లోపల ఒక మొత్తం ఒక ఊరే ఉందా?
Power.
మహాసముద్రాలచే శక్తిని పొందుతుంది.
సముద్రాల స్వంత హృదయ స్పందనతో శక్తిని పొందుతుంది.
అన్విత, అదొక భవిష్యవాణి అయినా సరే, 2050 నాటికి మానవాళి యొక్క గొప్ప పరిణామం యంత్రాలలో ఉండదు. అది వారి హృదయాలలో ఉంటుంది.
లైక్ బటన్ను క్లిక్ చేయడం ద్వారా మీ ప్రేమను చూపించండి. మా తాజా సాహసాలతో లూప్లో ఉండడానికి సబ్స్క్రైబ్ చేయండి మరియు ప్రేరణ కోరుకునే ప్రతి ఒక్కరితో ఈ వీడియోను షేర్ చేయండి. ప్రతి లైక్, షేర్ మరియు సబ్స్క్రిప్షన్ మీరు వ్యాఖ్యానించినప్పుడు మరింత ఉత్తేజకరమైన కథలను మీకు అందించడానికి మాకు అధికారమిస్తుంది. రెండవ భాగం మీరు చర్యలో లోతుగా మునిగిపోయే భవిష్యత్తు కంటెంట్ను నేరుగా ఆహ్వానిస్తారు. కలిసి చర్యలో లోతుగా మునిగిపోతాము. మేము శక్తి మరియు కనెక్షన్తో నిండిన ఇంటరాక్టివ్ స్థలాన్ని సృష్టిస్తాము. ఈ ఊపును కొనసాగించండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ మరియు వ్యాఖ్యలు. రెండవ భాగం మరింత అద్భుతమైన కంటెంట్. శీలమే అంతిమ సాంకేతికత. సహానుభూతే ప్రపంచాన్ని రక్షించే కోడ్. అమ్మ ప్రేమ ప్రవాహం.